తెలంగాణ రాష్ట్రం సత్తుపల్లిలో లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. లోక్‌అదాలత్లో ఐదు వందల పదమూడు కేసుల పరిష్కారం చేశారు. Khammam జిల్లా సత్తుపల్లి కోర్టు ప్రాంగణంలో శనివారం జరిగిన స్పెషల్ డ్రైవ్ లోక్‌అదాలత్లో మొత్తం ఐదు వందల పదమూడు కేసులు రాజీ పద్ధతిలో పరిష్కారమయ్యాయి. హైకోర్టు సూచనల మేరకు నిర్వహించిన ఈ ప్రత్యేక లోక్‌అదాలత్లో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రాజీ మార్గమే రాజమార్గం అని లీగల్ సర్వీసెస్ చైర్మన్ అన్నారు. ఈ సందర్భంగా సత్తుపల్లి మండల legal services committee chairman ఎం శ్రీనివాస్ మాట్లాడారు. రాజీ మార్గమే రాజమార్గం. లోక్‌అదాలత్ ద్వారా సమస్యలను పరిష్కరించుకోవడం ఇరు వర్గాలకు అనుకూలం. కేవలం కేసు గెలవడం కాదు, ఇరు వర్గాలు నష్టపోకుండా గెలిచినట్టే అని ఆయన అభిప్రాయపడ్డారు. అలాగే లోక్‌అదాలత్ ప్రజలకు అందించే సేవల ప్రాముఖ్యతను వివరించారు. దీంతో సమయం, డబ్బు రెండూ ఆదా అవుతాయి. ముఖ్యంగా పేదవర్గాలకు ఇది పెద్ద సహాయం. న్యాయవాదిని నియమించుకోవడానికి సామర్థ్యం లేని వారికి ఉచిత న్యాయ సేవలు అందించడం మా లీగల్ సర్వీసెస్ సంస్థ ప్రధాన బాధ్యత అని తెలిపారు. ఈ ప్రత్యేక లోక్‌అదాలత్లో విభిన్న రకాల వివాదాలు పరిష్కరింపబడ్డాయి. వాటిలో ముఖ్యంగా NI యాక్ట్ కేసులు, క్రిమినల్ కేసులు, చెక్ బౌన్స్ కేసులు, మెయింటెనెన్స్ కేసులు, ప్రమాద బీమా కేసులు, సివిల్ వివాదాలు, వైవాహిక కుటుంబ వివాదాలు, వినియోగదారుల కేసులు, ఆస్తి భూ వివాదాలు, రాజీకి అనుకూలంగా ఉన్న ఇతర కేసులు. ప్రతి కేసును ఇరువర్గాల సమ్మతితో శాంతియుత చర్చలతో పరిష్కరించినట్లు అధికారులు తెలిపారు. అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆరవ అదనపు సివిల్ జడ్జి మారగాని శ్రీనివాసరావు, సీనియర్ సివిల్ జడ్జి ఎస్.కె. మీరా, కోర్టు సిబ్బంది, లీగల్ సర్వీసెస్ కమిటీ సభ్యులు, పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు. న్యాయ వ్యవస్థపై ప్రజల నమ్మకాన్ని పెంచుతూ వేగవంతమైన పరిష్కారం అందించడంలో లోక్‌అదాలత్ వ్యవస్థ కీలక పాత్ర పోషిస్తోందని అధికారులు పేర్కొన్నారు. Bureau report, SPURTHI INDIA NEWS, Khammam. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్‌స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
లోక్‌అదాలత్ అనేది వచ్చే నెలలో సెకండ్ సాటర్డే రోజు పదమూడవ తారీఖు కోర్టు వారి ఆదేశాల మేరకు ఈ రోజు స్పెషల్ డ్రైవ్ కింద కేసెస్, అన్ని సివిల్ సూట్స్, అట్లాగే భార్యాభర్తలకు సంబంధించి మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్, ఇట్లాంటి అన్ని కూడా ఈరోజు రాజీ చేయడం కోసమని ఈ స్పెషల్ లోక్‌అదాలత్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ఈరోజు కోర్టులో మీ కేసులు ఈ సమావేశం తర్వాత చేసుకోవచ్చు. అయితే సేవా సంస్థ తరఫున చేస్తున్న కార్యక్రమాలను గురించి అదే మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ చైర్మన్ గా చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి మీకు కొన్ని విషయాలు ఇవి చెప్పి, ముందుగా మా మండల న్యాయ సేవా సంస్థ తరఫున చేస్తున్న కార్యక్రమాల్లో ప్రీ లిటిగేషన్ కేసెస్ అని ఒక కార్యక్రమం చేస్తున్నాం. ప్రీ లిటిగేషన్ కేసెస్ ఏంటంటే, మీరు ఒక దావా వేయాలంటే కోర్టు ఫీజులు కట్టాలి, ప్రాసెస్లని, టైపింగ్ ఛార్జెస్ అని ఇట్లా రకరకాల ఖర్చులు ఉంటాయి. అలా కాకుండా మీరు దావా వేయడానికి ముందే ఒక దరఖాస్తు ఇవ్వచ్చు. ఉదాహరణకి మీ దగ్గర ప్రామిసరీ నోటు ఉంది, మీరు అప్పు ఇచ్చారు వేరే వాళ్ళకి, ఆయన అప్పు కట్టట్లేడు, డబ్బులు కట్టట్లేడు వడ్డీతోని, మీరు దావా వేయాలి, ఇంకా టైం ఉంది. మీరు ఒక ప్రయత్నం చేయదలుచుకుంటే ఏం చేయొచ్చు అంటే, ఒక తెల్ల కాగితం పైన మీరు దరఖాస్తు రాసి, అయ్యా పలానా ఆయన నా దగ్గర అప్పు తీసుకున్నాడు, మళ్ళీ చెల్లించట్లేడు, ఇంతకాలం అయింది, ఎన్నిసార్లు అడిగినా ఇవ్వట్లేడు, కాబట్టి మీరు అతన్ని పిలిపించి మాట్లాడినట్టయితే నాకు న్యాయం చేయండి అని ఒక దరఖాస్తు రాసి మీ దగ్గర ఉన్న ప్రామిసరీ నోట్ను జిరాక్స్ తీసి దానికి పెట్టి మాకు ఇచ్చినట్టయితే మా మండల న్యాయ సేవా సంస్థ తరఫున వాళ్ళకి నోటీసులు పంపిస్తాము. ఆ ప్రతివాదికి నోటీస్ పంపించి అతన్ని కూడా పిలిపించి ఇద్దరిని కూర్చోబెట్టి మేము కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. రేపు దావా వేసినట్టయితే మీకు మీకు ఇద్దరిని ఇదన్నీ ఖర్చులతో కూడుకున్న టైం టైం వేస్ట్ అవుతుంది, మెంటల్ టార్చర్ అవుద్ది, కాబట్టి మీరు రాజీ చేసుకుంటే బాగుంటది అని చెప్పేసి వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి దాన్ని అక్కడే వాళ్ళు ఒకవేళ ఇద్దరు ఇరుపక్షాలు రాజీ చేసుకున్నట్టయితే దాన్ని P L C number, pre litigation number అని ఆ కేసు నెంబర్ ఇచ్చి దాన్ని లోక్ అదాలత్లో రాజీ చేసి అవార్డు పాస్ చేయడం జరుగుతుంది. అవార్డు అంటే అది సివిల్ కోర్టు డిగ్రీతో సమానం. సో దీనికి మీరు ఒక్క రూపాయి కూడా కోర్టు ఫీ కట్టనవసరం లేదు, మీరు లాయర్ను కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మీరే మీ కేసులు మీరే చెప్పుకోవచ్చు మీకు జరిగిన అన్యాయం ఏంటని. అలాగే ఉదాహరణకి ఇంకొక ఉదాహరణ, ఇప్పుడు అన్నదమ్ములు అక్క చెల్లెలు ఉన్నారు, వాళ్ళ ఆస్తి గురించి పార్టీషన్ దావా వేయాలి. ఇప్పుడు మనం కోర్టులలో చూస్తుంటాం, పార్టీషన్ దావా అంటే మినిమం ఒక ఐదేళ్లు ఆరేళ్లు నడుస్తుంది. ఎందుకనంటే ఒక సివిల్ దావా అంటే దానికి రకరకాల స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్ మరి మరి దావా వేయాలి, ఆయన తల ఆయనకు నోటీసులు పోవాలి, ఆయన వచ్చి లాయర్ను పెట్టుకోవాలి, దాని మీద ఇద్దరిని కౌన్సిలింగ్ చేయాలి, తర్వాత ఇష్యూస్ ఫ్రేమ్ చేయాలి, ట్రయల్లో విచారణలో మీ సాక్ష్యాలు వాళ్ళ సాక్ష్యాలు తీసుకోవాలి. ఇదంతా అయ్యేసరికి చాలా టైం పడుతుంది. సో అలా కాకుండా వాటాదారులు ఎట్లాగో వాళ్ళకి వాటా ఇవ్వాలి కదా, అలాంటి వాళ్ళు ఇప్పుడు ఉదాహరణకి ఒక అక్కో చెల్లి వాళ్ళు వచ్చి, అయ్యా మా అన్నదమ్ములు నాకు వాటా ఇవ్వట్లేరు ఆస్తిలో, కాబట్టి మీరు పిలిపించి మాట్లాడండి అని ఒక దరఖాస్తు ఇచ్చినట్టయితే మేము వాళ్ళకి పంపించి నోటీసులు వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. అలా అయితే ఏమవుతుంది, ఒకవేళ రాజీ చేసుకున్నట్టయితే మీరు ఎలాంటి దావా వేయాల్సిన అవసరం లేదు, ఒక రూపాయి కోర్టు ఫీజు కూడా కట్టాల్సిన అవసరం లేదు. అలా కూడా మీరు కేసుల్ని పరిష్కరించుకోవచ్చు. వీటిని ఏమంటారంటే మనం రెగ్యులర్ కోర్టులో వేసే దావా కన్నా ముందు వేసే దావా ఇది. దీన్ని ఏమంటారంటే ప్రీ లిటిగేషన్ కేసెస్, పిఎల్సీలు అంటారు.
కోర్టు
ఇది మీరు తెల్ల కాగితం పైన అర్జీ రాసి ఇచ్చినట్టయితే, రీసెంట్లీ ఒక మాకు ఒక ప్రాబ్లం వచ్చింది.
ఎటు? ఫోన్ చేయాలి కదా నీకు, అందుకని చేశాను.
ఏంటంటే ఒకతను ఏంటంటే వాళ్ళ ఎప్పుడో వెనకట కట్టుకున్న ఇల్లు, దాంట్లో స్తంభం ఉంది, కరెంట్ స్తంభం ఉంది.
Okay, bye.
డిపార్ట్మెంట్ వాళ్ళని తీయమని అంటే వాళ్ళు ఏదో పదిహేను వేలు ఇరవై వేలు అడుగుతా ఉన్నారు.